ఓం శ్రీ మాత్రే మహా ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. జూలై నెల ఆషాఢ మాసం మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దేవతారాధన చేయాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కనుక మేషరాశి వారు ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ మేషరాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. వీరి మనసు కూడా అంతే చాలా సున్నితంగా ఉంటుందండి. ఎదుటి వారికి ఎవరికైనా సరే సహాయం చేసే గుణం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈ నెలంతా కూడా ఈ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి రాబోతున్నటువంటి రోజుల్లో అంతా కూడా అదృష్టమే కలగబోతుంది. వీరు ఇప్పటి వరకు కూడా పడినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి వీరికి డబ్బు సమస్యలు ఏమీ లేకుండా పోయి డబ్బు అనేది చేతికి రావడం జరుగుతుందండి. ఈ నెలంతా కూడా వీరికి చాలా అదృష్టం అంటే అదృష్టం. ఈ వివరాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారికి జులై నెల చాలా అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరికి చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఈ మేషరాశిలో పుట్టిన వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ రాశిలో పుట్టినటువంటి నక్షత్రాలు కూడా అంటే ఈ రాశికి సంబంధించినటువంటి నక్షత్రాలులో పుట్టిన వారు అందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ జూలై నెలంతా కూడా మేషరాశి వారికి చాలా అదృష్టమని చెప్పుకోవాలి. కానీ ఒక్క విషయంలో మాత్రం ఈ మేషరాశి వారు చాలా జాగ్రత్త పడాలి. సంతాన విషయంలో మాత్రం కొంచెం ఆలోచించాల్సిన అవసరం. గర్భం రావడం కానివ్వండి, లేదంటే పుట్టబోయే పిల్లల పరిస్థితులు కానివ్వండి, కొంచెం అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, అలాగే గర్భం నిలుస్తుందా లేదా అని కొన్ని అనుమాన స్థితి కలిగే విషయాలు కూడా ఉన్నాయి కాబట్టి, తద్వారా అనారోగ్య సమస్యలు కూడా ఆడవారికి సూచిస్తున్నాయి కాబట్టి జులై నెలలో మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అండి. అలాగే ఈ మేషరాశి వారికి జులై నెలలో అన్ని గ్రహాలు కూడా సానుకూలంగానే ఉంటాయండి. ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు. ఈ ఆనందంగా ఉండేటటువంటి సమయంలో జులై నెలంతా కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్త పడవలసిన అవసరం. ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఖర్చులకు మించినటువంటి ఆదాయం కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఈ మేషరాశి వారికి దాచుకోవడానికి దాచుకున్నంత, ఖర్చు పెట్టడానికి ఖర్చు పెట్టినంతగా. ఇక ఈ మేషరాశి వారి యొక్క లక్షణాలకి వస్తే గనక వీరు రూపాయి ఖర్చు పెట్టే దగ్గర అర్ధ రూపాయి ఖర్చు పెడతారు. కానీ వీరు చూయించే విధం ఏమిటి అంటే 10 రూపాయలు ఖర్చు పెడితే 100 రూపాయలు ఖర్చు పెట్టాము అనే విధానంగా ఉంటారు.
ఈ మేషరాశికి సంబంధించిన వారు
ఈ ఎదుటి వారికి చూసే విధంగా ఎలా ఉంటుంది అంటే నిజంగానే వీరు వామ్మో అంత ఖర్చు పెట్టారా అన్నట్టుగా అనిపిస్తుందండి. ఎందుకంటే వీరు చెప్పే విధానం అలా ఉంటుంది, నమ్మకంగా చెప్తారండి. చేసిన పని అవును 100 రూపాయలే ఖర్చు పెట్టి చేశారు అనే విధంగా కూడా ఉండదు. 1000 రూపాయలు ఖర్చు పెట్టి చేసినట్లుగానే ఉంటుంది. ఇంత ఆడంబరంగా చేయగలుగుతారు అనే విధంగా గొప్ప స్థాయి ఆలోచన విధంగా ఉంటారు. ఈ గురించి చెప్పుకోవాలి అంటే మాత్రం వీరు ఏదైనా సరే ఖర్చు పెడుతున్నాము అంటే అది ఎంత ఖర్చు పెడుతున్నామో మనకి అది దేనివల్ల ఆదాయం వస్తుంది అనే విధంగా
రాశికి సంబంధించిన వారు రాశి వ్యక్తులు ఈ విధంగా ఉంటారు.
ఒక ఉదాహరణకు చెప్పుకుందామండి. బయట మనం కాఫీ తాగుతున్నాము అంటే మనం ఇంట్లో ఎంత పెట్టి తాగుతాము అంటే ఇంట్లోకి ఎంతమందికి వస్తాయి, బయట ఇంత ఖర్చు పెడుతున్నాము, ఇంట్లో ఆ డబ్బులతో మనం ఎంతమంది తాగవచ్చు అనే విధంగా
ఈ రాశివారు ఆలోచిస్తూ ఉంటారు.
వ్యాపారానికి సంబంధించినటువంటి ఆలోచనను కలిగి ఉంటారండి ఈ రాశివారు. ప్రతి ఒక్కటి కూడా ఆలోచన విధంగా ఉంటారండి. ఈ వస్తువు కొంటున్నాము అంటే మనకి భవిష్యత్తులో ఇది ఎంత ఉపయోగపడుతుంది, అవసరమా అనవసరమా అనే విధంగా ఆలోచించి మాత్రమే చేస్తారు. ఈ రాశివారు సంపూర్ణమైనటువంటి అవగాహన ఆలోచనతోనే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు.
వీరు ఒక మాటలో చెప్పాలంటే వీరికి ఎక్కడ అవసరము ఎక్కడ అనవసరము అనే విషయాలు మాత్రం వీరు పర్టికులర్గా పట్టుకుంటూ ఉంటారండి.
అంటే ఈ మేషరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్త పరులు అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశికి చెందినటువంటి నక్షత్రాలు 3 ఉంటాయి కదండి. ఏ నక్షత్రంలో పుట్టినా కూడా వీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలండి. ఈ రాశికి చెందిన వారు చూడడానికి చాలా గంభీరంగా ఉంటారు, గట్టిగా మాట్లాడతారు. కానీ వీరి మనస్తత్వం చూస్తే మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటివారు చూడడానికి వీరు గంభీరంగా ఉంటారు, కానీ ఎదుటివారు మాత్రం గట్టిగా మాట్లాడితే మాత్రం వీరు ఒక్కసారి ఏడ్చి పడేస్తారు. అంటే ఎంత సున్నితంగా ఉంటారండి.
అంటే అలాంటి మనస్తత్వాన్ని కలిగి
అలాగే ఈ రాశివారు లోతుగా ఆలోచిస్తూ ఉంటారండి. లోతైనటువంటి ఆలోచనతో ఏ పనైనా సరే చేయడానికి కొనసాగిస్తూ ఉంటారు. వీరు ఎంత లోతుగా ఆలోచిస్తారో వీరికి అంత కష్టంగా కనిపిస్తుంది. ప్రతిదీ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అంత డీప్ థింకింగ్ చేయడం వల్ల వీరు ఎన్నో కష్టాలు పడడానికి ఉంటారు. కాబట్టి దాన్ని మాత్రం మీరు కాస్త పక్కన పెట్టేసి అంతా కూడా సున్నితంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా చేస్తే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేయడం వల్ల, ఎందుకంటే మీరు టెన్షన్ పడిపోయి మీ పక్కనున్న వాళ్ళని టెన్షన్ పెట్టేసి మీరు ఏది కూడా సాధించలేరు. కాబట్టి మీరు అన్నీ కూడా నెమ్మదిగా అవే జరుగుతాయిలే అని వదిలేస్తే మాత్రం మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఆరోగ్యానికి చాలా మంచిదని ఒక మాటలో చెప్పుకోవాలి. ఇక జూలై నెలంతా కూడా ఈ మేషరాశి వారికి మాత్రం చూస్తే కనుక అనుకున్న పనులన్నీ కూడా సకాలంగా పూర్తవుతాయండి. వీళ్ళు ఏది అనుకుంటే ఆ పని అవ్వలేదు అని చెప్పడానికి అవకాశం అనేదే ఉండదు. ముఖ్యంగా రేపు 28 జూన్ 28 నుంచి ప్రారంభించుకుంటే పనులన్నీ కూడా చాలా చక్కగా సకాలంగా జరుగుతాయండి. జూలై 22 తర్వాత ఇంకా చాలా మంచి జరగబోతుందని చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, సంపాదన పరంగా చాలా మంచి యోగం కలగబోతుంది అని చెప్పుకోవడంలో ఏ మాటలోనూ కూడా సందేహము లేదండి.
అంటే ఈ రాశికి చెందిన వారికే కాదండి, అందరికీ కూడా ఈ విధంగా ఉండదండి. మీ వ్యక్తిగతంగాను మీ విధి విధానాల బట్టి ఉంటుందండి.
దానిలో ఉండేటటువంటి వారి యొక్క పర్సనల్ విషయాలకు సంబంధించి అంటే ఏ విధంగా అయినా సరే ఎవరికి అందరికీ ఇలాగే జరుగుతుందని ఏం లేదండి. ఎవరికి జాతక ఫలితాలు అంటే ఎవరికి ఏ విధంగా జరగాలి అని ఉంటే మాత్రమే ఆ విధంగానే జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం ఈ నెలలో కొందరికి పెళ్ళి అయిద్ది అని అంటున్నాం కదా, అదే విధంగా కొందరికి పెళ్ళి అయిపోయింది అంతేగాని అందరికీ పెళ్లి జరిగిద్దని చెప్పట్లేదు కదా.
అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకుందామండి. ఇప్పుడు ఎగ్జామ్స్ పాస్ అవుతారు అని చెప్పుకుంటున్నాం కదా. 60 ఏళ్ళు పైబడిన వారికి, మేషరాశి వారికి వాటితో ఏం పని లేదు కదా. అలాగే ఏ విధంగా అయినా సరే ఎవరికి.
కాబట్టి వారి యొక్క వ్యక్తిగత జీవితం, వారికి ఉండేటటువంటి సమస్యలు కానీ
వారి వారి వ్యక్తిగత జీవితం అనేది వారికి తప్పనిసరిగా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు గోచారం చెప్తున్నారు కదా, ఇప్పుడు గోచారంతో పాటుగా గ్రహస్థితి ఏదైతే ఉంటుందో ఇది కొంతమేరకు మాత్రమే మనకు సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. మిగతాదంతా కూడా వ్యక్తిగత జాతకం అనేది ఖచ్చితంగా చూడాల్సిందే. చూస్తేనే మీ గురించి మీకు ఏంటో అనేది ప్రత్యేకంగా చూసుకోవడానికి అనేది అవకాశం అనేది ఉంటుందండి. ఏ టైం బాగుంది, ఏ టైం బాగోలేదు, ఎలా స్టెప్ వేయాలా వద్దా, ముందుకు వెళ్ళాలా లేదా వద్దా అనే విషయాలు అప్పుడు మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. అలాగే ఇంట్లో వివాహ ప్రయత్నాలు కావచ్చు, లేదంటే శుభకార్యాలు జరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉందండి. ఆ శుభకార్యాలకి కూడా బాగా డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి. అంటే డబ్బు ఎక్కువ ఖర్చు పెడుతున్నాము అని మీరు బాధపడాల్సిన అవసరం లేదండి. మీకు మరలా ఆ డబ్బు మీ చేతికి వచ్చే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. లాభస్థానంలో శని ఉన్నాడు. ఆ శని మీకు మంచి యోగాన్ని తెచ్చిపెడతాడు. వారి ఇంట్లో అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఆరోగ్యవంతులయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచిగా సంతోషంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారు కూడా మంచి ఆరోగ్యవంతులుగా మారి, ఇంట్లో ఎవరికో పెద్దవారికి బాగోలేదు, వారు బాగున్నారు అంటే సంతోషమే కదా. అనారోగ్య సమస్య నుంచి ఆరోగ్య సమస్యకి మారే విధానం కూడా చాలా లేకపోలేదు. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకుల పరిస్థితి కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. అంటే మీ ఫ్రెండ్స్లో కానీ, మీ కుటుంబ సభ్యుల్లో కానీ, మీ ఇరుగు పొరుగు వారిలో కానీ కొంచెం హైట్ తక్కువగా ఉండి నల్లగా ఉండేవాళ్ళు మీకు చాలా ఉపయోగపడతారండి. అలాంటి వాళ్ళ వల్ల మీకు మంచి సహాయం అనేది అందుతుంది. జనాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. వీళ్ళకు ఒక స్థానం అనేటటువంటిది తప్పనిసరిగా ఏర్పడేటటువంటి అవకాశం అయితే లేకపోలేదు. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కూడా జూలై 22వ తారీఖు తర్వాత నుంచి
బ్రహ్మాండమైనటువంటి యోగం కలుగుతుందండి ఈ రాశి వారికి.
ఓవరాల్గా రియల్ ఎస్టేట్ బాగుండబోతుంది.
దానిలో ప్రత్యేకంగా మేషరాశి వారికి జూలై 22 తర్వాతన
కుజగ్రహ సంచారం వలన సంపూర్ణమైనటువంటి ఆర్థిక లాభాలు కలగబోతున్నాయి. నువ్వు ఆ వ్యాపారాలు చేసావు, ఈ వ్యాపారాలు చేసావు, డబ్బు అంతా కూడా నాశనం చేసావు అని ఇంట్లో వాళ్ళు తిట్టే పరిస్థితి నుంచి అబ్బా మీకు ఆలస్యమైనా సరే లక్ష్మీదేవి వర్ణించిందిరా అనే స్థాయి వరకు మీరు ఎదుగుతారండి. ఈ పరిస్థితులు జూలై 22వ తారీఖు నుంచి తప్పనిసరిగా
కలుగుతాయండి ఈ మేషరాశి.
అలాగే ఎప్పటి నుంచో కూడా నిరుద్యోగులు ఎదురు చూసి చూసి అలసిపోయినటువంటి వారికి కూడా రేపటి నుంచి శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అంటే మీరు చేసేటటువంటి పనిలో ఏ పనిలో అయినా సరే మీరు కొంచెం బద్ధకం అనేది తగ్గించుకుని పని చేస్తే బ్రహ్మాండంగా ఉండబోతుందండి. అంటే ఉద్యోగులు వీరు చిన్న ఉద్యోగులైనా సరే వీరి కింద ఒక అసిస్టెన్స్ కావాలి అని కోరుకునే విధంగా ఉంటారు ఇట్లా అసిస్టెంట్కి ఇంకో అసిస్టెంట్ అంటే కష్టం కదండి.
ఈ మేషరాశి వారు.
ఇలా మన పని మనం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటున్నామో వాళ్ళు ఎప్పుడు హ్యాండ్ ఇచ్చినా కూడా ఆ భారం అనేది మొత్తము కూడా మన మీదే పడుతుంది. కాబట్టి ఆ పని ఏదో మనమే అలవాటు చేసుకున్నాము అంటే వారున్నా లేకపోయినా మనమే చేసుకుంటూ వెళ్ళిపోతాం. కాబట్టి ఈ రకమైనటువంటి భావంతో ఆలోచించడం చాలా మంచిదండి. నిరుద్యోగులకి ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుందండి. ఆల్రెడీ ఉద్యోగం చేసే వ్యక్తులకి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగులు కూడా వారు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్లు జరగడం, తద్వారా ప్రమోషన్లు రావడం, ఇట్లాంటివి ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, కొంతకాలం నుంచి డబ్బు రావాల్సిన డబ్బు ఆగిపోయి ఉన్నట్లయితే జీతాలు రాకపోవడం, 4-5 నెలలు జీతాలు ఆగిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక్కసారిగా మూట కట్టుకుని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. ఇది ఒక్కటి మీరు గమనించండి. వచ్చిన డబ్బుని మీరు జాగ్రత్తగా దాచుకోండి. ఈ రాశి వారికి ఉన్నత స్థానానికి వెళ్ళేటటువంటి స్థానచలనం అనేది జరగబోతుంది. అలాగే విద్యార్థులండి, విద్యార్థుల విషయానికి వస్తే వీళ్ళు చదువుకున్నది మర్చిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఏమిటంటే ముఖ్యంగా చదువుకుంటారు కానీ దాని మీద ధ్యాస అనేది పోతూ ఉంటుంది. ఆ చదివిన చదువుని మర్చిపోతూ ఉంటారు. కాబట్టి అది కొంచెం జాగ్రత్త పడవలసిన అవసరంగా చెప్పుకోవాలి. అంటే వేరే ఆలోచనలు తగ్గించుకుని చదువు మీదే ఇష్టాన్ని పెంచుకోండి. చక్కగా మీరు అనుకునేటువంటి గోళ్ళన్నీ కూడా రీచ్ అవుతారండి. మీరు అనుకున్న మార్కులన్నీ కూడా మీకు వస్తాయి. మంచి ఉత్తీర్ణతని పొందుతారు. అలాగే వైవాహిక జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో తెలుసుకుందామండి.
మేషరాశి వారికి అట్రాక్టివ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది.
నూతన వ్యక్తుల పరిచయం అనేది ఈ సమయంలో ఉన్నత స్థానాన్ని ఇస్తుంది. దాన్ని మాత్రం మనం అతిక్రమించి ముందుకు వెళితేనే మనకి అది ప్రమాదంగా మారుతుంది. అప్పుడు మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండటం మనకు చాలా మంచిది. అలాగే ఎదుటి వాళ్ళు మనకి సహాయం చేస్తున్నారు కదా అని అతిగా నెత్తినెక్కించుకోవడం కూడా అది మనకి మంచిది కాదు. దాని వలన భవిష్యత్తులో ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళు కూడా ఒక లిమిట్లో మనం సంచరిస్తూ ఉండటం అనేది చెప్పుకోదగినటువంటి విషయం. ఇక చివరగా ఎలాంటి వ్యాపారాలు చేస్తే కలిసి వస్తుంది అనే విషయాలు తెలుసుకుందామండి. అంటే మీ వ్యక్తిగత జాతక స్థితి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కొంతమందికి రియల్ ఎస్టేట్ అంటే వ్యాపారం, కొంతమందికి షాపులు పెట్టుకోవడం, లేదా ఏ విధంగా ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకోవాలండి. అలా ఏ విధంగా ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే ఆ వ్యాపారం చేసుకోవాలండి.
ఏ రాశి వారైనా సరేనండి.
కాబట్టి ఇట్లాంటి వాటికి కూడా వ్యక్తిగత జాతకం చూసుకుంటే వీరి యొక్క భవిష్యత్ గురించి వీరికి ఈ రకమైనటువంటి వ్యాపారం అనేది కలిసి వస్తుంది, దీనిలో వీరు బాగా రాణించగలుగుతారు అనే విషయం చెప్పుకోవడానికి ఎలాంటి సందేహము ఉండదు. కాబట్టి వ్యక్తిగత జాతకానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ముందుకు వెళ్ళండి. ఈ రాశివారు పితృదోషం వల్ల మీరు ఎక్కువ బాధలు అనుభవిస్తూ ఉన్నారు. వీరికి ముఖ్యంగా మేధ దక్షిణామూర్తి ఆరాధన చేయడం ద్వారా స్థిరమైనటువంటి ఆలోచనను ఇస్తారు, మేధస్సుని ఇస్తారు, చదివింది వంటబట్టేలాగా మంచి పరిస్థితిని కలిగిస్తారు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మెలగాలో అనే ఒక ఆలోచన విధానాన్ని కలుగుతుంది. నిత్యము కూడా మేధ దక్షిణామూర్తి అనే ఆరాధన ఖచ్చితంగా చేసుకోండి. ఆ మేధ దక్షిణామూర్తి స్తోత్రం ఖచ్చితంగా నిత్యము కూడా వినండి. ఇలా వినడం వల్ల కూడా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి కొంచెం మీ మేధస్సు అనేది పెరుగుతుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది.